అమ్మ నమస్తే అమ్మ. మనం అమ్మవారికి ఉపచారాలు చేస్తాం కదమ్మా, అసలు ఉపచారాలు అంటే ఏంటి, అవి ఎందుకు చేస్తామమ్మ?
చూడండి, లం పృథివ్యాత్మనే సత్సంగం గంధం సమర్పయామి అంటే మనం మాట్లాడతాం, చాలా వరకు ఎలా ఉంటాయంటే చెడ్డ మాటలే ఉంటాయి.
ఉమ్.
అంటే పక్క వాళ్ళ మీద నేరాలు ఏవో ఒకటి.
ఉమ్.
అంటే నాకు అలా ఉండకూడదు. సత్సంగం అంటే మంచి మాటలు, అంటే మంచి క్లైమేట్ని క్రియేట్ చేయి నా చుట్టూ అని అడుగుతున్నాం.
మంచి మాట్లాడాలి. ఉమ్.
ఆ మంచి క్లైమేట్ క్రియేట్ చేయాలి అంటే ఇక్కడ గంధము అంటే అర్థం ఏమిటి అంటే మనం సుగంధం అంటే ఏంటి, smell, good smell.
ఉమ్. ఉమ్.
Good smell అంటే అర్థం ఏమిటి అంటే మంచి ఆలోచనలు.
ఉమ్.
ఎందువల్ల మనలో ఎప్పుడు చెడ్డ ఆలోచనలు ఉంటాయో ప్రతి ఒక్కళ్ళలోని లోపాలని వెతకడానికే మనకి టైం ఎక్కువ గడిపేస్తాం.
ఉమ్.
ఆ లోపాలని వెతకడంలో ఏమవుతుంది అంటే ఎవరో ఒకరు ఎవరిది ఏది నచ్చదు.
ఉమ్.
నిజంగా ఒక్కసారి కూర్చుని ప్రశాంతంగా ఆలోచించాం అనుకోండి, ఆలోచిస్తే అసలు తప్పు ఎక్కడ జరుగుతుంది, ఎందుకంటే మనకి పేషెన్స్ లేకపోవడం వల్ల, అంటే ఓర్పు లేకపోవడం వల్ల.
ఉమ్.
అందుకే భూమి తత్వానికి బదులు భూమి ఏం నేర్పిస్తుంది అంటే ఓర్పు.
ఓర్పు.
ఓర్పుగా ఉండి ఒక్క నిమిషం కూర్చుంటే అక్కడ జరిగింది ఏమిటో మనకు అర్థమవుతుంది. ఈ లోపులోనే మనం రియాక్ట్ అయిపోతాం అన్నమాట. ఆ రియాక్ట్ అయ్యి టైంని మనం ఒక్క నిమిషం ఆగి కనుక ఆలోచించగలిగితే అది మనకి భూమి నేర్పిస్తుంది అనమాట. అంటే ఆ పేషెన్స్ ఎంత గొప్పది అంటే ఒక్క నిమిషంలో మనం అనుకున్న తారుమారు అయిపోతుంది. అప్పుడు మన నోట్లోంచి చెడ్డ మాటలు రావు.
చెడ్డ మాటలు.
ఎందుకు అంటే మనకి ఎప్పుడైతే పరిస్థితి అర్థమైపోయిందో, ఆడ జరగలేదని తెలిసిందో, మనం ఎవరిని ఏమి అనడానికి రెడీ అవ్వం.
ఉమ్. ఉమ్.
దానికి తోడు భూమి చాలా విస్తరించిన చైతన్యం.
ఉమ్.
మీరు చూస్తే భూమాత ఇక్కడ స్టార్ట్ అయిందండి, ఇక్కడ ఎండ్ అయిపోయిందండి అని చెప్పగలిగిన వాళ్ళు ఎవరు ఇప్పటి వరకు పుట్టలేదు.
ఉమ్. లేరు కూడా.
కాబట్టి అది ఎక్కడ మొదలైందో ఎక్కడ ఎండ్ అయిందో ఎవరికీ తెలియదు.
ఉమ్.
ఎంత వెళ్ళినా వస్తూనే ఉంది భూమి.
ఉమ్.
అంటే అర్థం ఏమిటి అంటే అంత విస్తరించవచ్చు మనం, ఎప్పుడు అంటే ఓర్పుగా ఉంటే.
ఉమ్.
అదే భూమి చెప్తోంది.
ఉమ్.
రెండోది ఏంటి అంటే చాలా ఉండాల్సింది క్షమించే లక్షణం.
ఉమ్.
ఎందుకు అంటే భూమి తల్లి స్వరూపం, అందుకే ఆవిడని భూమాత.
ఉమ్. ఉమ్.
ఆ తల్లి మనం ఎన్ని తప్పులు చెయ్యండి ఇక్కడ ఎప్పుడు క్షమిస్తూనే మనని భరిస్తోంది, ఆవిడ మోస్తోంది నిజం చెప్తే.
ఉమ్.
ఎందుకంటే మన మోస్తున్నది ఆవిడే.
ఉమ్.
మనం ఏమనుకుంటున్నాం, అమ్మో నాకు ఇది ఉంది, నేను ఇది మోస్తున్నాను, ఈ బ్యాగ్ మోస్తున్నాను, లేకపోతే ఈ బరువు మోస్తున్నాను, ఈ బాధ్యత మోస్తున్నాను.
ఉమ్.
కానీ అన్నిటికంటే గొప్పగా, ఎందుకంటే లక్ష్మీవంతు నజానంతి ప్రాయేణ పరవేదనాం భూభార వనరశ్రాంతే శేషే సేతేహి మాధవ.
ఉమ్.
అంటే అర్థం ఏమిటిట అంటే మాధవుడు ఈ భూమిని అంతటినీ పరిపాలించాలి.
ఉమ్.
ఎవరు? విష్ణువు. భూమిని అంతటినీ పరిపాలించాలంటే ఆయన దగ్గర చాలా ఏముండాలి, లక్ష్మీదేవి యొక్క శక్తి ఉండాలి.
ఉమ్.
ఎందుకంటే ఆవిడే పోషణ శక్తి.
ఉమ్.
ఆ పోషణ శక్తిని మనం గుర్తిస్తున్నాం. కానీ ఈ భూమి మనందరినీ మోస్తోంది నిజం చెప్తే.
ఉమ్.
ఎందుకంటే మీ దగ్గర ఉంటే ఇచ్చేయడం చాలా Easy way.
ఈజీ.
కానీ అది ఇవ్వడానికి కూడా మీ దగ్గర ఉండాలి, అది సంపాదించడం కష్టమే. కానీ ఇక్కడ భూమి పూర్తిగా మోస్తూనే ఉంది. అంటే కనిపించకుండా మన ఎవరు మోస్తున్నారు అంటే భూమి. ఈ భూమాతను మోస్తున్నది ఎవరండి అంటే ఆదిశేషువుట. అంటే వాళ్ళందరూ ఎలా ఉన్నారో చూడండి, ఎంతో ఓర్పుగా. ఎందుకంటే మనం తప్పు చేసినా భరిస్తున్నారు, మంచి పిల్లలమైనా భరిస్తున్నారు, ఏదైనా క్షమిస్తూ మన ఏం చేస్తున్నారు, మోస్తూనే ఉన్నారు. సో ఆ లక్షణం మనలో ఎప్పుడైతే వస్తుందో, ఎందుకంటే మనం చిన్నది ఏదైనా కనుక అవతల నుంచి తేడా వచ్చిందా ఇంక మనం అసలు తట్టుకోలేం, గొడవలు ఆడేస్తాం. అది చెయ్యకుండా ఉండేటట్టు నా ఆలోచనని పెద్దగా మార్చు అని చెప్పి మనం గంధాన్ని సమర్పిస్తున్నాం. ఇలా ఇంత గంధం
సో మనకి ఇంత గంధం సమర్పించడంలో ఎంత అర్థం ఉందో చూడమ్మా.
అంతే చూసారా. అంటే ఏంటి అంటే మీరు గంధం ఇస్తున్నారు అనుకుంటున్నారు, అంటే నాకేమివ్వమని అడుగుతున్నాను, అంత పెద్ద ఓర్పు, పెద్ద ఆలోచన ఇవి తల్లి, అంటే క్షమించే లక్షణం ఇవి అని అడుగుతున్నాం.
ఓర్పు, సహనం, క్షమ.
అది ఎప్పుడైతే వచ్చిందో ఇంకసలు మనకంటే గ్రేట్ ఎవరు ఉండరు.
గొప్పవాళ్ళు కూడా ఎవరు ఉండరు.
ఎందుకంటే మనమే ఇంకోళ్ళని మోసేవాళ్ళ కింద. ఎందుకంటే ఇదంతా వ్యవసాయమే, రైతు ఒక్కడే వ్యవసాయం చేయడు. అంటే ఏంటంటే చెడుని నిర్మూలించే ప్రతిదీ కూడా వ్యవసాయమే.
వ్యవసాయం కిందే లెక్క.
ఎందుకంటే రైతు చూడండి, పచ్చదనం రావాలి అంటే కలుపు మొక్కలు తీసేయాలి.
తీసేయాలి,
అలాగే సమాజంలో చెడు పోతేనే మంచి అన్నది. చెడు అంటే ఏంటి? రాక్షసత్వం. రాక్షసత్వం ఎప్పుడు పోయిందో దైవత్వం. ఇంకప్పుడు ఎవరిని ధర్మంగా ఉండండి అని చెప్పక్కర్లే, అందరూ ఎలా ఉంటారు? ధర్మంగానే ఉంటారు. అందుకని వాళ్ళు గంధాన్ని సమర్పించమన్నారు.